అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు గురుగారు?
తప్పకుండా తెలుసుకుందాం. మరి ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలతో పాటుగా వాళ్ళకి మరి ఆ సీతారాముల అనుగ్రహం కూడా లభించాలని పరిపూర్ణంగా కోరుకుంటూ మరి మనం వృషభ రాశి ఫలితాల్లోకి వెళ్దాం.
ఉమ్.
ఇది ఇక్కడ వృషభ రాశి వారికి మనము గత కొద్ది నెలలుగా ఎక్కువ శాతం మంచే ఉంటుందన్నట్టుగానే చెప్తున్నాము. ఎందుకంటే కనుక అంతకు ముందు ఏదైతే ఒక షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడిందో అది వీళ్ళకి లాభస్థానంలో ఏర్పడటం అనేది ఒకటి. తర్వాత రాశ్యాధిపతి ఎవరైతే ఉన్నాడో ఆయన కూడా ప్రస్తుతం ఊర్చలో ఉండటం అనేది.
ఉమ్.
తర్వాత వీళ్ళ భాగ్యాధిపతి ఎవరైతే ఉన్నాడో ఆ శని కూడా ఇప్పుడు మరి చక్కగా లాభస్థానానికి వచ్చాడు. కనుక ఎలా చూసినప్పటికీ కూడా అంటే పనులు చేపట్టిన వాటిలో కొద్దిగా ఒక నిమిషం అటు ఇటు అయినా, అంటే ఈ పని నాకు ఖచ్చితంగా పదో తారీఖు అయిపోతుంది అనుకుంటే పదో తారీఖు అవ్వకపోవచ్చు, కానీ ఖచ్చితంగా పదిహేనో తారీఖు పదహారో తారీఖు అయి తీరుతుంది.
ఉమ్. ఉమ్.
కనుక దానికోసం మనం ఆవేశపడిపోయి నిరాశపడిపోయి తల వాల్చేసుకోకల. సో తల ఎత్తేలాగానే ప్రస్తుతం ఏప్రిల్ నెల అయితే కనుక వీళ్ళు ఉండటం అనేది అయితే ఉంటుంది. అయితే కొంతవరకు వీళ్ళు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే శని ఎంత మేలు చేస్తాడో కొన్ని కొన్ని అవలక్షణాలు కూడా ఇస్తాడు. ఏంటి అవలక్షణాలు అంటే కనుక ఒక బద్ధకం పెంచడం, రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే, ఇప్పుడు మన మీద ఏమి అది సారీ చేయట్లేదు కదా, సో భయపడాల్సిందేముంది, ఇలా ఏదో అనుకోవటం.
ఉమ్.
అందుకని అదొక్క బద్ధకాన్ని కనుక వీళ్ళు తగ్గించుకుని ఇప్పుడు నిజంగా వీళ్ళకి ఏది అవసరం ఆ దాని మీద కనుక వీళ్ళు పట్టుదలగా కూర్చుంటే మాత్రం ఇదే అయ్యే టైం, మంచి టైం.
ఆ.
సో అందుకని ఖచ్చితంగా మంచి జరగటం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఏప్రిల్ పదమూడో తారీఖు నుంచి సూర్యుడు వీళ్ళకి వ్యయస్థానంలోకి వస్తాడు. కనుక ఇక్కడ వ్యయస్థానంలోకి వచ్చినప్పుడు ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏంటి ఇబ్బందులు అంటే కనుక ఈ ఏప్రిల్ నెలలో నాన్నగారు నాన్నగారి వైపు ఉండే బంధువుల ఆరోగ్యపరంగా కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి.
ఉమ్.
తర్వాత ఏవైనా సరే ఒకవేళ అమ్మేసే వాటికి ఇప్పుడు మంచిది. అంటే మనం ఏమంటాం, ఈ వాహనాలు కానీ ఇల్లులు కానీ స్థలాలు కానీ ఇలా అమ్మాలి అనే కోరికలో ఉన్నాం అనుకోండి, అమ్మే వాటికి కొనే వాటికన్నా కూడా అమ్మే వాటికి మంచిది ఇప్పుడు.
ఆ. ఉమ్.
సో అలాంటివి ఏమైనా ఉంటే కనుక, అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే కనుక వీళ్ళకి మరి పదమూడో తారీఖు తర్వాత నుంచి వాటికి సంబంధించింది. తర్వాత అదే సమయంలో నాన్నగారి వైపు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది.
ఉమ్.
సో ఒకటి ప్లస్ ఒకటి మైనస్. అమ్మే వాటికి ఇప్పుడు మంచి రోజులు, నాన్నగారి పరంగా కొంత ఇబ్బంది రోజులు. సో ఆ రకంగా వీరికి ఇక వ్యక్తిగతంగా ఉద్యోగాల్లో చేసే వాళ్ళకి ఉన్నట్టుండి మంచి పదోన్నతులు లభించడం కానీ, తర్వాత ఏదైనా సరే రాజకీయ నాయకులు ఇలాంటి వాళ్ళు కూడా ముందుండే పదమూడు రోజుల్లోనే సాధ్యమైనంత వరకు వాళ్ళ కార్యాలు చక్కబెట్టుకోవడం మంచిది. తర్వాత నుంచి ఎప్పుడైతే మరి ఈ ప్రభుత్వ రంగాల వాటికి కానీ, తర్వాత ఈ రాజకీయ రంగం వారికి కానీ, వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా సూర్యుడే మెయిన్ ప్రధాన ఇది. ఎప్పుడైతే ఆ గ్రహం ఓచులో ఉన్నప్పటికీ కూడా ఈ రాశికి వ్యయంలో ఉంటాడు కాబట్టి అంత మంచి ఫలితాలు ఉండవు. సో దానివల్ల అంటే ఇంకా పది రూపాయలు వ్యయంలోకి ఎప్పుడైతే వచ్చాడో ఓచ కాబట్టి మనకి ఇంకా పది రూపాయలు ఖర్చు ఇరవై రూపాయలు ఖర్చు చేస్తాడు. సో ఖర్చు ఇంకా పెరగడం అనేది ఉంటుంది. తర్వాత రాజకీయ నాయకులు ఒకవేళ ఆ టైంలో ప్రయత్నిస్తే వాళ్ళకి అక్కర్లేని చోట ఎక్కడో పడేస్తాడు, అది ఉపయోగం ఉండదు. సో దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి టైం, ఎప్పుడు పదమూడో తారీఖు తర్వాత.
ఓకే ఓకే
సో విదేశాలకి వాటికి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి అది మంచి సమయంగా చెప్పాల్సి ఉంటుంది.
మరి విద్యార్థులు గురుగారు, మా ఎగ్జామ్ సీజను అయిపో వస్తుంది, వాళ్ళు కూడా మంచి మంచి కాలేజీలో సీట్లు రావాలని చెప్పి విదేశాలు వెళ్ళాలని కలలు కంటూ ఉంటారు. వీళ్ళకి ఎలా ఉండబోతుంది మరి?
రైట్. అయితే విదేశాలకి వెళ్ళే వాళ్ళకి మంచిగానే ఉంది, అది ఫస్ట్ మనం ఇందాక తెలుసుకున్నాం. కానీ జనరల్గా విదేశాలతో సంబంధం లేకుండా ఏ విద్యార్థికైనా అసలు భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, వాళ్ళు ఏమైనా గోల్స్ రీచ్ అవుతారా లేదా, మరి ఏ రకంగా ఉంటుంది అంటే కనుక ఎక్కువ శాతం వీళ్ళు గోల్ రీచ్ అయ్యేలాగానే కనిపిస్తుంది.
అవును. అవుతారు.
ఎందుకంటే ఆ చదువుల కారకుడు కానీ ఆయన మంచి ఇప్పుడు ప్రస్తుతం భాగ్యస్థానం లాభస్థానంలో ఉన్నాడు, భాగ్యాధిపతి. సో కనుక కొద్దిగా అంటే మనం మొదటి నుంచి చెప్తున్నాం, బద్ధకాన్ని కొద్దిగా తగ్గించుకుని ఏదైతే మనకు అవసరమో దాని మీద వీళ్ళు కనుక సిన్సియర్గా చేస్తే ఇప్పుడు చాలా మంచి ఫలితాలు వచ్చే టైం.
ఓకే.
సో మనము యాభై మార్కుల కోసం ప్రయత్నించామనుకోండి, సో ఇప్పుడు అనుకోకుండా ఎనభై మార్కులు వస్తాయి. అలాంటిది మరి వంద మార్కులు రావాలంటే మీరు నూట యాభై చేస్తే ఈజీగా వస్తాయి.
అవును.
సో మనకేంటంటే గ్రహస్థితి బాగున్నప్పుడు వంద మార్కుల కోసం మనం కృషి చేస్తే యాభై వచ్చి ఆగుతాయి.
అవును.
కానీ ఇక్కడ కొంత మనకి గ్రహ సహాయం ఉంది, మన సహాయమే కావాలి ఇప్పుడు. సో మన లోపం లేకుండా ఉంటే గ్రహాలు మీకు అనుకూలంగానే ఉన్నాయి. సో ఆ ఒక్క సత్యాన్ని గుర్తించి వృషభ రాశి వాళ్ళు కనుక కరెక్ట్గా పరాక్రమిస్తే మాత్రం ఇప్పుడు అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు ఉండే కాలం ఇది. సో అందుకని వృషభ రాశి వాళ్ళు బాగా ఉపయోగించుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఈ కొత్తగా పెళ్ళి, మరి అలాంటి వాళ్ళకి ఈ నెల ఏమైనా అనుకూలంగా ఉందా లేదా అనేది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి కొద్దిగా అనుకూలమైన స్థితిలోనే ఉంది.
అవును.
ముఖ్యంగా జూన్ వరకు కూడా, అంటే ప్రస్తుతం మనం ఏప్రిల్లో ఉన్నప్పటికీ కూడా జూన్ దాకా కూడా పెళ్ళికి వీళ్ళకి వృషభ ప్రయత్నాలు చేసుకోవచ్చు.
ప్రయత్నాలు చేసుకోవచ్చు.
కనుక ఒక నెల అటు ఇటు అయినా ఖచ్చితంగా ఇది కుదిరే కాలం.
ఓకే.
సో పెళ్ళి కొత్తగా కావాలి అనుకునే జంటలకి పప్పన్నం పెట్టే పరిస్థితి తొందరలోనే ఉంటుంది.
ఓకే.
సో అందుకని వాళ్ళది కూడా మంచిదే. ఇక తర్వాత వచ్చేప్పటికి మనకి ఏంటంటే కనుక వ్యాపారస్తులకి ఎలా ఉండబోతుంది అనేది. సో వ్యాపారస్తులకైతే కనుక ముఖ్యంగా భవన నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి రోజులు రావటం అనేది ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే భవన నిర్మాణమే కాకుండా గృహోపకరణాలు, అంటే ఎలక్ట్రికల్ ఐటమ్స్ అవ్వచ్చు, సిమెంట్ అవ్వచ్చు, ఇసుక అవ్వచ్చు, సో ఈ గృహోపకరణ ఫర్నిచర్ అవ్వచ్చు, ఇలా మన ఇంటికి ఉపయోగపడేవి ఏవైతే వస్తువులు ఉంటాయో వాటికి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు అనేది ఉంటాయి. తర్వాత డిపార్ట్మెంట్ స్టోర్లు ఇలాంటి వాళ్ళకి కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కాకపోతే మనం మొదట చెప్పుకున్న ఈ వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం మొదట అర్ధ భాగంలోనే కొద్దిగా మంచి అనేది ఉంటుంది.
ఓకే.
తర్వాత నుంచి మాత్రం ఖర్చు ఎక్కువ, రాబడి తక్కువ అన్నట్టుగానే ఉండటం అనేది అయితే ఉంటుంది. కనుక వైద్య రంగంలో ఉన్న వాళ్ళకి అంతంత మాత్రంగా ఉంటుంది.
ఓకే.
బట్ ఇతర వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం కొంతవరకు ప్రోత్సాహకరంగానే ఉండటం అనేది అయితే ఉంటుంది. కనుక వాళ్ళకి కూడా మరీ చెప్పుకోదగిన వ్యతిరేక ఫలితాలు లేవు.
లేవు.
సో మంచిగానే మనం ఆశించడానికైతే ఉంది.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు? సంతానం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూసే వాళ్ళకి మంచి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఈ మాసం?
రైట్. ఇది ఇక్కడ వైవాహిక జీవితంలోకి వచ్చేప్పటికి ఏంటంటే తాత్కాలికంగా చిన్న చిన్న వైరుధ్యాలే తప్ప భీకరంగా విడిపోవటాలు, మరీ ఒకళ్ళొకళ్ళు కత్తులు చూసుకోవటాలు అలాంటివి ఏమి ఉండవు.
<laughs>
కానీ బట్ నార్మల్గా చిన్న చిన్న మాటలు, సో ఆ మాటలతోనే ఆగిపోతాయి తప్ప చేతల్లోకి వెళ్ళవు.
ఓకే.
సో అది మనం పెద్దగా కన్సిడర్ చేయగల. కానీ ఏదైతే మీ సంతానం కొత్తగా సంతానం కావాలని వాళ్ళకి మాత్రం కొద్దిగా ఇబ్బంది ఉంది. ఎందుకంటే ఇక్కడ సంతానకారకుడు శనితో కూర్చోటం, రాహుతో కూర్చోటం కనుక ఏదైనా సరే వీళ్ళు ఒకవేళ అనుకోకుండా గర్భం వచ్చినా కూడా ఖచ్చితంగా వై వైద్య పర్యవేక్షణలోనే ఉండాలి.
ఉండాలి.
ఉన్నట్టుండి అబార్షన్లు అవ్వడానికి వాటికి కూడా అవకాశం ఎక్కువ ఉంది. సో ఆ వైద్య సహాయం తీసుకున్న వాళ్ళకి కూడా లేట్ అవుతుంది. అంటే ఇప్పుడు నేను గర్భస్రావం కాదు, ఇప్పుడు కొన్నాళ్ళుగా ఒక ట్రీట్మెంట్లో ఉన్నారు పిల్లల కోసం.
అవునవును.
ఆ ట్రీట్మెంట్ తాలూకు ఫలాలు కూడా అంత తొందరగా అలా పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అయ్యే పరిస్థితి ఎక్కువ ఉంటుంది. సో కొద్దిగా సంతానం కావాలనుకునే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఇబ్బంది అనేది కనిపిస్తుంది.
కాస్త ఇబ్బందికర పరిస్థితులు సంతానం పరంగా.
కనుక వాళ్ళకి మాత్రం అంత మరీ మంచి ఫలితాలు తక్కువగానే కనిపిస్తున్నాయి.
ఓకే. ఓకే గురుగారు, ఈ రాశి వాళ్ళకి ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి మంచి పరిష్కార మార్గాలు ఏదైనా ఉంటే తెలియచేయండి గురుగారు.
తప్పకుండా అంటే మనం మొదట్లోనే చెప్పుకున్న ఏదైనా వీళ్ళ పరి మనం ఆలోచించాల్సిందల్లా ఏంటంటే వీళ్ళలో ఆ బద్ధకం తగ్గి ఆ కార్యోన్ముఖులు అవ్వడానికి. ఎందుకంటే కార్యోన్ముఖులు అయితే కనుక మిగతా దాన్ని సాఫల్యం చేసేందుకు గ్రహాలు సిద్ధంగా ఉన్నాయి.
అవును.
సో ఎంతో కొంత మనలో కూడా ప్రయత్న లోపం అనేది ఉంటుంది. సో ఆ ప్రయత్న లోపం అనేది లేకుండా ఉండటం. తర్వాత రెండోది ఏంటంటే మనం ఒక విషయం అనేది అంటే వీళ్ళకి ఆ ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేది ఈ ఏప్రిల్ నెలలో. సో వీళ్ళకి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎక్కడ రావచ్చు అంటే కనుక ఏదైనా సరే ఈ కళ్ళు చీటికి మాటికి మండినట్టు ఉండటం, అంటే వేడి వల్ల వచ్చే ఒకటి.
ఓకే.
తర్వాత కొంతవరకు ఏదైనా సరే ఈ ఇప్పటికే సైంటిస్ట్ కానీ అలాంటివి కొంతవరకు రావచ్చు.
శ్వాసకోశ సంబంధిత వ్యాధులు.
సో అందుకని మనం వాటిని అంటే ఒకటి వీళ్ళు కార్యోన్ముఖులు అవటం, ఇలాంటివి ఏమైనా సరే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగటం, వీటి మీద మనం దృష్టి పెట్టడం అనేది ఈ నెలలో మనం ఇచ్చే సూచన.
అవును అవును.
సో ఇక్కడ వీళ్ళు ఏం చేయాలి అంటే కనుక హనుమత్ సూక్తం అని ఉంటుంది. అంటే హనుమాన్ చాలీసా కాదు, హనుమత్ సూక్తం అని ఉంటుంది. ఈ హనుమత్ సూక్తం గట్టిగా పది లైన్లు ఉంటుంది. సో ఈ పది లైన్ని చదువుకుంటే ఇటు ఆర్థికంగా ఎదుగుదల అనేది ఒకటి, తర్వాత మనం ఇందాక చెప్పినట్టు ఆంజనేయుల పరాక్రమించడం ఒకటి. సో తర్వాత చిన్న చిన్న అనారోగ్యాలు ఏమైనా ఉంటే అవి మరి బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగతం, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్ భవ సనద్భవేత్ అన్నాం. అంటే ఆంజనేయుడి వల్ల బుద్ధి వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, అన్నీ వస్తుంది. అందుకే మనం ఆంజనేయుడిదే ఇచ్చాం.
అవును.
సో సరే, ఇందాక మనం మొదట ఇలా ఏమంటాం, ఒక కేవలం హిందువులని కాదు, ఎవరైనా సరే ఏదైనా సరే దేవుణ్ణి నమ్మేవాడు, నమ్మనివాడు, కొలవనివాడు, కొలిచేవాడు, ప్రతి ఒక్కరు చేసేది లోటస్.
ప్రతి ఒక్కరు చేయొచ్చు.
ఈ శిక్షరణ అనేది ఏదైతే ఉంటుందో అది లోటస్, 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 లోటస్. ఆ లోటస్ అనేది ఎన్నిసార్లు చదవాలనిపిస్తే అన్నిసార్లు చదువుకుంటే వెళ్ళటం. సరే, ఇవి కూడా కాకపోతే ఏంటి అంటే కనుక మనం ఈ నువ్వులు ఉండాలని, అంటే తెల్ల నువ్వులతో చేయకూడదు, నల్ల నువ్వులు బెల్లము చిన్న ముద్దలాగా చేసేసి అలా ఎనిమిది ఉండలు శనివారాలు అప్పుడప్పుడు ఏదైనా చెట్టు లేదా మొక్క మొదల్లో వేశారంటే మళ్ళీ ఇవే మనం పైన చెప్పుకున్న వాటన్నిటికీ కూడా అది ఒక దోష పరిహారంలాగా ఉపయోగపడుతుంది.
అవును. ఓకే.
సో వాళ్ళైతే ఆ పద్ధతిలో చేస్తే సరిపోతుంది.
ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.